హాయ్ అండి. మన కరీంనగర్లో అన్ని వినాయకుల్లోకెల్లా ఒక అద్భుతమైన వినాయకుడు అనేది ఈ స ఈ సంవత్సరం తయారు చేయడం జరిగిందండి. అది కూడా ఉమా ట్రస్ట్ కా ఆధ్య ఆధ్వర్యంలో ముప్పై రెండు లక్షల రూపాయలతో, అంటే ఒరిజినల్ నోట్లే అండి, అవి డూప్లికేట్ నోట్లు అనేవి కాదు. ముప్పై రెండు లక్షల ఒరిజినల్ ఐటమ్ అమౌంట్తో మంచి మంచి డిజైన్స్తో మాలలు కట్టి ఆ మండపం అంతా కూడా అమౌంట్ తోటే డెకరేషన్ చేయడం అనేది అయితే చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదండి. చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం ఎంట్రన్స్ ఇవ్వగానే పూల డెకరేషన్ తోటి అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత మనకు అమౌంట్తో ఈ మన వినాయకుడు అనేది దర్శనం ఇస్తాడండి. మన అలాగే అమౌంట్ దర్శనం కంప్లీట్ అయిపోయినాక కొంచెం బయటికి రాగానే మనకు శివయ్య దర్శనం కూడా దొరుకుతుందండి. ఒకే టెంపుల్లో మూడు దర్శనాలండి. అమౌంట్ తోటి చేయడం అనేది నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా వినాయకుడికి మెడలో ద మెడలో దండ వేస్తారు కానీ ఇలా మొత్తం మండపం మొత్తం కూడా డబ్బులతో అలంకరించడం అనేది ఫస్ట్ టైం చూసానండి.
రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి సంగత్వేన కేతుగ్రహం కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి.
చాలా చాలా బాగుందండి. మొత్తం కూడా కొత్త నోట్లే అండి, పాతవి వాడినవి అట్లాంటివి ఏం లేవు. కొత్త కరెన్సీ నోట్లతోటే ఆ డెకరేషన్ అనేది తయారు చేయడం అనేది జరిగిందండి. చాలా చాలా బాగుందండి చూడ్డానికి. రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నిన్న నైట్ వెళ్ళడం జరిగిందండి మేము. చాలా పబ్లిక్ ఉన్నారు. చాలా చాలా బాగుందండి. ఎవరైనా చూడని వాళ్ళు కూడా ఉంటే చూడండి. Thank you.